Hello everyone, good morning. నేను మీ రాజీ. హాల్ టికెట్స్ కోసం నిన్నంతా ఎదురు చూసాము. ఈరోజు కూడా హాల్ టికెట్స్ కోసం ఎలాగా చూస్తున్నాం కదా, చూస్తుంటే అది రౌండ్ మాత్రం తిరుగుతుంది చక్రం, అదైతే రావట్లేదు. అంటే సర్వర్ బిజీగా ఉంది, అందరూ ఒకేసారి డౌన్లోడ్ చేసుకుందామని చూస్తారు కాబట్టి బిజీగా ఉంది. ఇక డేట్స్ చెప్తాను, కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే డేట్ తెలిస్తే మనం మామూలుగా ఈ రోజైనా ఈ రోజు వేస్ట్ అవ్వకుండా ప్రిపేర్ అవ్వచ్చు కదా. అప్పుడు డేట్ తెలుసుకుని మీరు మామూలుగా హాల్ టికెట్ని మీరు కొంచెం సేపు తర్వాత అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు, మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ. ఇక్కడ చూడండి, అంటే నైట్ 1:30కి ఓపెన్ అయ్యాయి కొంతమందికి. ఎంతసేపు అంటే 10 to 15 minutes మాత్రమే, ఒక 15 నిమిషాలు ఓపెన్ అయ్యాయట. ఆ ఓపెన్ అయినప్పుడు కొంతమంది చూసుకున్నారు. ఆ చూసుకున్న వాళ్ళు గ్రూపుల్లోనూ అలాగే నాకు కొంతమంది పర్సనల్గా సెండ్ చేశారనమాట. ఇప్పుడు కొంతమంది సెండ్ చేశారు ఫ్రెండ్స్, దానివల్ల నేను చెప్తున్నాను. TGT first, TGT non language mathematics, maths వాళ్ళు టీజీటీ ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి ఫస్ట్ డే 6th, biology కంటే దారుణం అనమాట. తర్వాత బయాలజికల్ సైన్స్ ఎవరైతే పెట్టుకున్నారో, నేను కూడా పెట్టుకున్నాను బయాలజీ సైన్స్ టీజీటీ వాళ్ళకి 8th, maths ఏమో 6th, biology TGT వాళ్ళకి 8th. తర్వాత ఎస్ఏ ఫిజిక్స్ వాళ్ళకి 9th. ఈ మూడు మాత్రం టీజీటీలు అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఫిజిక్స్ అన్నది కూడా నాన్ లాంగ్వేజ్ అయ్యి ఉంటుంది. అంటే ఇక్కడ మ్యాథ్స్ తర్వాత ఫిజిక్స్ వెంటనే అయిపోద్ది కదా. మ్యాథ్స్ తర్వాత బయాలజికల్ సైన్స్ టీజీటీల తర్వాత ఎస్ఏ ఫిజిక్స్ అని ఇచ్చారు కొంతమంది. మరి ఎస్ఏ ఫిజిక్స్ 9th అంటున్నారు, రెడీ అయిపోండి. తర్వాత ఎస్ఏ బయాలజీ 10th, కాబట్టి బయాలజీకి ముందే ఉంటుంది. ఎస్ఏ వాళ్ళు, ఇది టీజీటీ కాదు, ఎస్ఏ వాళ్ళకి 9th physics వాళ్ళకి, 10thనేమో బయాలజికల్ సైన్స్ ప్రిపేర్ అయిపోవాలి నాతో సహా. ఓకే, మొత్తం అందరికీ ఒకే రోజు బయాలజీ వాళ్ళకి 10thన June 10th. తర్వాత SA non language maths, non language maths వాళ్ళకి అంటే టీజీటీ ఏమో 6వ తారీఖుని ఇచ్చాడు కదా, ఇప్పుడు నాన్ లాంగ్వేజ్ మ్యాథ్స్ వాళ్ళకి 12వ తారీఖు ఇచ్చాడు, పర్లేదు. తర్వాత ఎస్జిటి వాళ్ళకి 13 అంటున్నారు, మరి 13 నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటున్నారు. హాల్ టికెట్లు మీకు తెలుసు కానీ ఒక అంచనా ఇది. ఓకే, సోషల్ మాత్రం 15 నుంచి వాళ్ళకి వచ్చినవి నాకు పెట్టారు, నేను సెండ్ చేస్తున్నాను అనమాట మీకు. ఎస్ఏ సోషల్ వాళ్ళకి 15 నుంచి అంటున్నారు. ఆ తర్వాత టీజీటీ సైన్స్ వాళ్ళకి దొరికింది. టీజీటీ బయాలజికల్ సైన్స్ ఏమో నేను అప్లై చేశాను 8th నుంచి. టీజీటీ సైన్స్ వాళ్ళకి మాత్రం 25th అంటున్నారు. కాబట్టి టైం దొరికింది, బాగా దొరికింది, ఒక నెల దొరికినట్టు దొరికిందనమాట. ఇది మాత్రం ప్రిపేర్ అవ్వచ్చు వీళ్ళు. తర్వాత 26th language వాళ్ళకి 26thన టీజీటీ ఇంగ్లీష్ అంటున్నారు, ఇంగ్లీష్ అలాగే ఫిజిక్స్ అని చెప్తున్నారు. మరి ఇది ఇక్కడ చిన్న కన్ఫ్యూజ్ ఉంది. 26th, 28thన పీజీటీ అంటున్నారు. ఓకేనా, పీజీటీ వాళ్ళకి లాస్ట్లో ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలాగంటే ఒక డేట్ అంటూ చూసుకోండి. చూసుకుంటే మీకు అంటే పీజీటీలు ఫస్ట్ పెట్టేశాడు, టీజీటీలు ముందు పెట్టేశాడు. టీజీటీ నాన్ లాంగ్వేజ్ ఎవరైతే ఉన్నారో మ్యాథ్స్, బయలాజికల్ సైన్స్, ఫిజిక్స్ వాళ్ళకి పెట్టేసిన తర్వాత లాంగ్వేజ్లోకి వచ్చాడనమాట. లాంగ్వేజ్ బయాలజీ, ఆ తర్వాత లాంగ్వేజ్ ఫిజిక్స్, ఫిజిక్స్ ఫస్ట్, తర్వాత బయాలజీ, తర్వాత మ్యాథ్స్, ఆ తర్వాత ఎస్జిటి, తర్వాత సోషల్ పెట్టాడు మరి తర్వాత. ఇది ఇలాగే పెట్టారు, నాకు సెండ్ చేశారు. తర్వాత మాత్రం టీజీటీ సైన్స్ వాళ్ళకి, తర్వాత లాంగ్వేజ్ వాళ్ళకి, తర్వాత పీజీటీ వాళ్ళకి. ప్రస్తుతం ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. ఎవరైతే ఓపెన్ అయ్యాయో హాల్ టికెట్స్ వాళ్ళు సెండ్ చేశారు. మీకు ఏదైనా యూజ్ అవుద్దన్న ఉద్దేశంతో నేను పెట్టాను. దీంట్లో అయినా చిన్న చిన్న మార్పులు ఉంటే ఓకే, తర్వాత చూసుకోండి. కాకపోతే ఒక అంచనా ఇది. ఇది చూసేసుకుని తర్వాత ఈరోజు కూడా వేస్ట్ కాకుండా ప్రిపరేషన్ చేసుకోండి. చేసుకున్నాక ఏ సాయంత్రానికో ఓపెన్ అవుతాయి. ఈరోజు ఓపెన్ అవ్వాల్సింది మధ్యాహ్నం సాయంత్రం ఓపెన్ అవుద్ది. ఇప్పుడు అందరూ ఒకేసారి ఓపెన్ చేస్తున్నారు. ఓపెన్ చేస్తే ఏమవుద్ది, బిజీ, సర్వర్ బిజీ అయ్యి రౌండ్ కూడా కంప్లీట్గా తిరగట్లేదు, కొంచెమే తిరుగుతుంది. ఓకేనా? డౌన్లోడ్ your hall ticket అని వస్తుంది, అది కంప్లీట్గా తిరగట్లేదు. కాబట్టి సర్వర్ బిజీగా ఉందని అర్థం చేసుకోండి. అది మీ హాల్ టికెట్లో ప్రాబ్లం కాదు, సర్వర్ బిజీ, అందరూ ఒకేసారి ప్రయత్నించడం వల్ల వచ్చిన బిజీ అంతే. అది ప్రాబ్లం లేదు, వస్తుంది. కాకపోతే ఈ డేట్స్లో ఇది అంచనా అయితే ఉంది. ఇది చూసుకున్నారు ఆల్రెడీ కొంతమంది. ఈ అంచనా ప్రకారం మీరు ప్రిపేర్ అయిపోండి. ఈ డేట్లోనే ఉంటాయి మీకు ఎగ్జామ్స్. ఓకేనా? ఏదైనా ఒకవేళ ఏదైనా టైం ఇస్తే మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను, కానీ మ్యాక్సిమం టైం ఇవ్వకపోవచ్చు. దీని ప్రకారం షెడ్యూల్ ప్రకారం మార్నింగ్ పేపర్లో కూడా వచ్చింది. ఇంకా ఈ షెడ్యూల్ ప్రకారం మేము పెట్టేస్తాం. నవంబర్ నుంచి సిలబస్ ఇచ్చాం కదా మీకు, కాబట్టి మేము షెడ్యూల్ ప్రకారం DSC పెట్టేస్తున్నాము. మేము గడువు పెంచేది లేదు, 90 డేస్ అది పెంచేది లేదు అని స్పష్టంగా పేపర్, ఈనాడు పేపర్లో కూడా వస్తుంది ఈరోజు. వేటి న్యూస్లో కూడా డౌన్లోడ్ చేసుకోండి. ప్రజెంట్ డౌన్లోడ్ అవుతున్నాయి. ఈ టైంలో డౌన్లోడ్ అయ్యాయి అర్ధరాత్రి, మళ్ళీ ఇప్పుడు డౌన్లోడ్ అవుతున్నాయి. తర్వాత డిలీట్ చేశారు, 1:30 తర్వాత మళ్ళీ డిలీట్ చేస్తారనమాట. డిలీట్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు డౌన్లోడ్ అవుతుంది. కానీ బిజీ వల్ల ఒక్కొక్కరు చూపిస్తుంది, ఒక్కొక్కరికి తర్వాత ట్రై చేయమని, అసలు రౌండ్ తిరగట్లేదు అనమాట. సో ఒక ఈవినింగ్ కల్లా మనకు ఒక క్లారిటీ వచ్చేస్తే ఈలోపు ఈరోజు వేస్ట్ కాకుండా చదివేసుకుందాం. ఓకేనా? నేనే ఇప్పుడు అందరికీ ఒకే టైం ఉంటుంది, నాకైనా మీకైనా ఒకే టైం ఉంటుంది. టెన్షన్ పడకుండా ప్రిపేర్ అవుదాం. ఓకేనా? Thank you so much.